బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కేటీఆర్ కి బిగ్ షాక్ తగిలింది. కేటీఆర్ పై విచారణకు గవర్నర్ అనుమతి లభించింది. ఫార్ములా ఈ-రేస్ కేసులో త్వరలోనే ఏసీబీ అధికారులు కేటీఆర్ ను విచారించనున్నారు. కేటీఆర్ ప్రజాప్రతినిధిగా ఉన్నందున ఆయనపై చర్యలకు గవర్నర్ పర్మిషన్ కోరుతూ కొద్ది రోజుల కిందట ప్రభుత్వం లేఖ రాసింది. ఈ నేపథ్యంలో ఇవాళ కేటీఆర్ విచారణకు గవర్నర్ గ్రీన్ సిగ్నల్ లభించింది. త్వరలోనే కేటీఆర్ పై అభియోగాలు నమోదు చేయనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రవికిరణ్ ఫోన్ ద్వారా అందిస్తారు. రవికిరణ్, చెప్పండి, మరి కేసీఆర్ పైన ఎటువంటి అభియోగాలు మోపబోతున్నారు? గవర్నర్ స్పందన పట్ల ప్రభుత్వం ఏ విధంగా స్పందించబోతుంది?
ఈ ఫార్ములా కేసులో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పాలి ఇప్పుడు. ఎందుకంటే కేటీఆర్ మీద ప్రాసిక్యూషన్ అంటే ఈ ఫార్ములా కేసులో చర్యలు తీసుకోవడానికి గవర్నర్ అనుమతించడం చాలా బిగ్ బ్రేకింగ్ అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటివరకు ఆయన ఈ కేసులో గవర్నర్ అనుమతించిన తర్వాతే ఆయన మీద కేసు పెట్టారు, A1 గా నమోదు చేశారు. అయితే ఇప్పుడు గత సెప్టెంబర్ లో ప్రభుత్వం లేఖ రాసింది గవర్నర్కి, ఆయన మీద చర్యలు తీసుకోవడానికి, విచారించడానికి అనుమతి కావాలని. ఆయన ఏం చేశారంటే ఇన్ని రోజులు న్యాయ నిపుణులతో సంప్రదించారు. న్యాయ నిపుణులు, రాజ్యాంగ నిపుణుల సలహాలు తీసుకొని ఇవాళ ప్రాసిక్యూషన్ కి అనుమతించారు. మొత్తం మీద ఇది కేటీఆర్ కు తీవ్ర ఇబ్బందికర పరిణామం అని చెప్పాలి. ఈ కేసులో ఫార్ములా కేసును దర్యాప్తు చేపట్టిన ఏసీబీ దర్యాప్తు పూర్తయింది, ప్రాసిక్యూషన్ అనుమతించాలని ప్రభుత్వానికి లేఖ రాసింది. ఆ లేఖను ఫార్వర్డ్ చేస్తూ ప్రభుత్వం గవర్నర్కి పంపించింది. ప్రభుత్వం ఆ లేఖను ఏసీబీ రిపోర్టును విజిలెన్స్ కమిషనర్ కూడా పంపించింది. అయితే కేటీఆర్ పై ప్రాసిక్యూషన్ చర్యలకు గవర్నర్ అనుమతి అవసరం. అందుకనే ఆ లేఖను గవర్నర్కి పంపించిన తర్వాత ఆయన ఇప్పుడు అనుమతించారు. ఫార్ములా ఈ కేసులకు సంబంధించి ఒప్పందం దగ్గర నుంచి డబ్బు చెల్లింపుల వరకు నిబంధనలు ఉల్లంఘన జరిగాయని ఏసీబీ అధికారులు ఇప్పటికే నివేదికలో తేల్చేశారు. ముందస్తు అనుమతులు తీసుకోకుండా 54.88 కోట్లు ఈ ఫార్ములా కంపెనీకి చెల్లించారని, అది ప్రభుత్వానికి నష్టం చేకూర్చిందని ఏసీబీ స్పష్టం చేసింది. ఇదంతా ఆనాడు మంత్రిగా ఉన్న కేటీఆర్ అనుమతితో జరిగిందని, కేబినెట్ పర్మిషన్ తీసుకోకుండా కేటీఆర్ ఆ నిధులను విడుదల చేయడానికి అంగీకరించారని ఏసీబీ నిర్ధారించింది. అంతేకాదు, వెంటనే మనీ లాండరింగ్ కోణంలో కూడా ఈ కేసుని ఈడీ విచారించింది. ఈ కేసులో కేటీఆర్ తో పాటు పలువురు అధికారుల్ని వేర్వేరుగా విచారించి ఆధారాలు సేకరించారు. కేటీఆర్ వాడిన అప్పట్లో సెల్ ఫోన్, ట్యాబ్ ఇవ్వాలని ఏసీబీ నోటీసులు జారీ చేసిన ఏసీబీ నోటీసులు జారీ చేసినా ఆయన వాటిని ఇవ్వకుండా ఏసీబీకి రివర్స్ లో లెటర్ రాశారు, నేను ఎందుకు ఈ లెటర్ ఇవ్వాలి అని. దీంతో ఇది కొంచెం కేసు సంక్లిష్టంగా మారింది. చివరకు ఇప్పుడు గవర్నర్ ఎంటర్ అవడంతో ఇంకా కేటీఆర్ త్వరలో నోటీసులు ఇచ్చి ఆయన విచారిస్తారు.
రైట్, అయితే రవికిరణ్, అభియోగాలు రుజువైతే కేటీఆర్ పై ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది?
విచారణ పూర్తయిన తర్వాత ఇప్పుడు ఆయన ఇదివరకు లాగానే సెల్ ఫోన్ ఇవ్వడానికి, ట్యాబ్ ఇవ్వడానికి నిరాకరించడానికి ఇప్పుడు అవకాశం లేదు. ఎందుకంటే గవర్నర్ పూర్తి పర్మిషన్ ఇచ్చేసారు. సో ఇదివరకు లాగా ఏసీబీకి వంకలు చెప్పి తప్పించుకోవడానికి అయితే అవకాశం లేదు. ఫస్ట్ ఆయన నోటీసులు ఇస్తారు. నోటీసులు ఇచ్చిన తర్వాత ఆయన విచారిస్తారు. పూర్తి సమాచారం ఆయన చెప్పే, ఆయన సహకరిస్తారా లేదా విచారణకు అనేది కూడా చాలా ముఖ్యమైన పాయింట్ ఇందులో. ఆయన సహకరించకపోతే మాత్రం ఆయన అరెస్ట్ చేసి ఖచ్చితంగా జైలుకు పంపడం జరుగుతుంది.
Right Ravikiran, thank you. For further updates we will contact you.